ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధర్ని. ఈరోజు ఫుల్ వ్లాగ్.
ఈరోజు వీడియోలో bramhamuhurthamlo pooja నుంచి నైట్ వరకు ఫుల్ వ్లాగ్ అయితే తీశాను. ఆల్రెడీ మీరు thumbnailలో చూసి ఓపెన్ చేసి ఉంటారు నాకు తెలిసి. A day in my life అని. డైలీ రొటీన్ కాదు, డైలీ రొటీన్ అయితే ఎట్టుండదు. ఈరోజు మార్నింగ్ చీకట్లోనే పూజ చేసుకున్నాను. దానికి ఒక కారణం ఉంది. నేను చెప్పాను కదా పూజ చేసుకొని వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను అనేసి. ఆ పని మండే చేసి ఉండాలా, మండే లేయలేదనేసి ట్యూస్డే నుంచి స్టార్ట్ చేద్దాంలే, ఇంకా మంచిగా ట్యూస్డే సెంటిమెంట్ అనుకున్నాను. మా సార్తో చెప్పాను, అంటే మా సారు మండేనే స్టార్ట్ చేసే కదమ్మా అన్నాడు. లేదు సార్ సెంటిమెంట్ అంటే సరేలేమా నీ ఇష్టం అన్నాడు. ఇంకా మార్నింగే చీకట్లో పూజ చేసుకుందామని అన్నీ అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఆ టైంలో మామూలుగా నిద్ర లేస్తేనే మనకి కొంచెం బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉంటుంది. అటువంటిది ఆ టైంలో మనం పూజ చేసుకున్నామంటే మనసుతో పాటు బ్రెయిన్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఇది. నిజంగా అప్పుడు పూజ చేస్తేనే చేసినట్టు ఉంటుంది. కనీసం కొంచెం లేట్ అయ్యి 7 గంటలకు అటు పూజ చేసినా కూడా నాకు తృప్తి అనిపించదు అనమాట. కొంచెం ముందుగా లేచి 3 గంటలు అట్లా చీకట్లోనే చేసుకునేస్తే పూజ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది నాకు బాగా వర్కౌట్ అవుతుంది. అందుకే నేను ఈ టైంలోనే ఎప్పుడు పూజ చేస్తాను. ఏదైనా స్పెషల్ డే అప్పుడు, పండగలు వచ్చినప్పుడు, నాకు ఇష్టమైన రోజులు మాత్రమే ఇట్లా లేచి పూజ చేసుకుంటాను. డైలీ ఏం లేయను. ఇంకా ఇక్కడ ప్రసాదం చేసేకి పెట్టాను కదా, గట్టి పడిపోయిందా, బయట రెడీ చేసుకుని వచ్చే లోపల ఇంకా అందులో చక్కెర వేసి మళ్ళీ కొంచెం లూజ్గా అయితే ప్రసాదం ప్రిపేర్ చేశాను. కేసరి అయితే కొంచెం తొందరగా అయిపోతుంది ప్రసాదము, ఫాస్ట్గా పొద్దున్నే అనేసి అయితే అది ప్రసాదంగా ఎత్తుకున్నాను. నాకు మామూలుగా ప్రసాదం కానీ ఏది కానీ కేసరి కానీ పాయసం కానీ వేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది, చల్లగా అయిపోతే అసలు తినబుద్ధి కాదు. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేకి లైక్ చేస్తారు. ఆ కేటగిరీలో మా ఆయన అయితే తింటాడు బాగా. అలా ప్రసాదాలు కానీ ఏవి కానీ కూల్గా ఉంటే పాయసాలు అట్లా తినేకి టేస్ట్ బాగుంటుంది అనుకుంటారు. నాకు మటుకు వేడిగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది. అందుకే నేను తక్కువగానే చేసుకుంటాను. ఇక్కడ చూడండి మా పాప అయితే నిద్ర లేసింది.
చిన్ని పాపలేది.
మా ఆయన ఇంకా పడుకున్నాడు, వైషు కూడా పక్కన పడుకోనింది. పూజ అయిపోయిన వెంటనే రెడీగా అయితే లేసి కూర్చునేసేసింది. మామూలుగా అందరి పిల్లకాయలు ఏడుస్తారు కదా నిద్ర లేస్తానే. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు కూడా వైషు ఎప్పుడైనా నిద్ర లేని అసలు ఏడ్చనే ఏడ్చదు, నవ్వుతా లేస్తుంది, వెంటనే హగ్ చేసుకుంటుంది నన్ను అమ్మ అని. ఎప్పుడైనా ఒళ్ళు బాగాలేనప్పుడు మాత్రం ఏడుస్తుంది. ఇక్కడ వైషు ఏం అడుగుతుందో చూడండి.
గట్టి చెప్పు, చెప్పు ఇప్పుడు చెప్పు, ఏం కావాలి చెప్పు. చూడు పెచ్చాము కావాలా ప్రసాదం. దా
ప్రసాదమ్మా అని అడిగి తింటోంది నిద్ర లేవగానే. ఇంకా అది మామూలుగా అప్పలు మా తినుమా అంటే తినదు, కానీ ఇంట్లో చేసినప్పుడు ప్రసాదం అంటే చాలు ఇంకా అదే అడిగి మరీ ఇష్టంగా తింటుంది. కేసరి పొద్దున్నే స్వీట్గా తినింది వైషు. ఇంకా తర్వాత నేను రవ్వ లడ్డు కాదు సారీ, డ్రై ఫ్రూట్స్ లడ్డు, మొన్న ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు చేశాను కదా, అవి రెండు అయితే గిన్నెలో పెట్టించాను తినమని. ఇంకా అవి కూడా తినేసేసింది వైషు. ఇంకా అప్పటికే వెంటనే వాటర్ అయితే వచ్చినాయి, నీళ్ళు వదిలినారా. ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేసినాను గుడ్డలు ఉతికేకట్లా. వైషుకి వచ్చేసి ఇక్కడ నీళ్ళల్లో బాగా తడిసింది, నాకు నీళ్ళు పట్టిస్తామా నేను అనేసి బకెట్లకి ఎత్తుకొచ్చి పట్టి అది కూడా సగం నానుతుంది అనమాట నీళ్ళల్లో. ఇంకా అట్లే నీళ్ళు కూడా పోసేసి వైషుకి జడలు వేసి అయితే రెడీ చేసి కూర్చోపెట్టుకున్నాను కొద్దిసేపు చదివిద్దామనేసి. ఇవన్నీ చెప్తూ ఉంది ఇక్కడ వైషు. అట్లా మార్నింగ్ ఒక గంటన్నా చదివియాలనేసి అయితే.
స్కూటర్ ఉంది కదా, స్కూటర్ చెప్పు చెప్పు. మోపేడు ఎత్తుకుతాను నాకు.
ఇంకా వర్క్ విషయానికి వస్తే ముందు కంటే ప్రాసెస్ పెరిగింది అని చెప్పాను కదా, అంత లేనిది శాలరీ వేస్తారా అని అనుకున్నాను మా సారు. ఇంకా అది నెంబర్ తీసుకొని వేరే యాప్లో పెడితే వాళ్ళు కాల్ చేస్తే మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, ముందులా కాదు అన్నాడు మా సారు. ఇంకా నేను కూడా చెయ్యాలి, ప్లస్ వాళ్ళు చేస్తారు కాల్స్ అని అయితే చెప్పాడు. ముందు దానికి స్టడీ అవ్వమ్మా అని ఒక లిస్ట్ అయితే పంపించాడు. ఇదంతా ఈరోజు ప్రాక్టీస్ అవ్వమ్మా నేర్చుకో అన్నాడు. నాకైతే స్కూల్ డేసే గుర్తొచ్చింది, నిజంగా బట్టి బట్టి చదివిన రోజులు గుర్తొస్తున్నాయి. మర్చిపోతే సడన్గా గుర్తు తెచ్చుకోవడము. బా ఇక్కడ కింద హిందీ వాళ్ళు ఎక్కువైపోయినారా, రెంట్కుంటున్నారు ఒక ఫ్యామిలీ. ఇక్కడ ఈ పిల్లోని చూస్తుంటే బాబులాగున్నారా పాపలాగున్నారో మీకు కరెక్ట్గా ఎవరు అనిపించినారో గెస్ చేయండి. కానీ ఇది చూసేదానికి బాబులాగున్న పాప మా ఆయన దగ్గరే వస్తుంది, నా దగ్గరకు వస్తే చాలు ఏడుస్తుంది. మామూలుగా మా ఆయన అంతగా పిల్లకాయలను ఎత్తుకోడు, ఏందో నాకు అలవాట్లేదు భయం అంటాడు. కానీ ఈ మధ్య ఈ పిల్లకి బాగా పొద్దుగా ఉందని ఎత్తుకొచ్చుకుంటాడు. ఆ పిల్ల ఎందుకో నా దగ్గర రా అంటే క్యావా అంటే చాలు ఇంక ఏడుపు స్టార్ట్ చేస్తుంది. భలే భయపడుతుంది ఆ పిల్ల, రానే రాదు. చూడండి ఏడుస్తుంది, ఎంత క్యూట్గా ఉంటుందో పాపం అనిపిస్తుంది. మళ్ళీ మా ఆయన దగ్గర వెళ్తానే చాలు స్విచ్ ఆఫ్ చేసినట్టు చూడు స్టాప్ చేసేసింది, ఏడుపు వెంటనే స్టాప్ చేసేసింది.
దగ్గర తీయద్దు, దూరంగా ఉండేది. అదో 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 అదో.
మా వయసు ఊరుకుంటుందా, దానికి జెల్సీ అయితే ఎత్తుకున్నానంటే చాలు ఇంకా దాని కాలు బట్టైనా లాగేస్తుంది. వాళ్ళ నాయన దగ్గర కూడా లాగుతానింది, ఆ పిల్లని ఎత్తుకోలేదని జెల్సీ మా వయసుకి పాపము అస్సలు ఉంచుకోవద్దు. మేము ఎవరైనా పిల్లకాయలను ఎత్తుకున్నారంటే లాగేస్తుంది కాలు బట్టి, ఏడుస్తుంది, భలే జెల్సీగా ఫీల్ అవుతుంది వైషు.
ఇంక ఇక్కడ వచ్చేసి నేను దోశ పిండి ఒక గంటమైనే ఉనింది. అది ఏం దోశ వేద్దాంలే ఎవరికి సరిపోదు అన్నట్టుగా ఇంకా ఉగ్గాని చేసి పునుగుల టైప్లో చేశాను. నిజంగా మా ఆయన దోశల బదులు ఇలా చేసుకోవచ్చు దాన్ని. బయట 10 రూపాయలకి ఆరు పునుగులే పెడతారు ఇక్కడ రోడ్డు పైన. ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగా వచ్చింది ఒక దోశ గంటతో అని అన్నాడు. దాంతో అయితే నేను నానాటివన్నీ వేసి ప్రయోగాలు చేసిన, కార్న్ఫ్లోరు, గోధుమ పిండి అట్లా కొన్ని ఐటమ్స్ కూడా వేసిన. కానీ బయట క్రిస్పీగా లోపల మెత్తగా అయితే బాగా వచ్చింది టేస్ట్. ఇంకా ముగ్గురం అయితే టిఫిన్ తినేసాము. ఈ లోపల వంటకైతే పెడుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడ సామాన్లు అన్నీ కడిగేసి పొద్దున ఉతికిన గుడ్డలు అయితే ఆరేసాను. వంటకు పెట్టేసి వంట అయ్యేలోపు వైషుని అయితే పడుకోబెట్టాను. ఈ గ్యాప్లో అన్నం పప్పు పునుగులు అయితే ఉంది. టైం అయితే ఇక్కడ 12:13-15 అవుతుంది.
మా ఇంట్లో అదృష్టవంతులు ఎవరంటే వీళ్ళే. ఎంత హాయిగా పడుకున్నారో చూడు. ఒకందుకు నేను కూడా అదృష్టవంతురాలనే, వీళ్ళు ఇలా పడుకున్నారు కాబట్టి నాకు కొంచెం ప్రశాంతంగా ఉంది. లేదంటే ఒకరినొకరు కొట్టుకొని అమ్మ చూడమ్మా అని మా వైషు, పాప చూడే నన్ను కొడుతుంది అని పట్టుకోవా నువ్వు అనేసి మా ఆయన నా తలకాయ తినిందరు. ప్రశాంతంగా ఉంది ఇల్లు నిజంగానే వీళ్ళు పడుకుంటే.
మా వైషు ఇప్పటికీ పైన ఒక 3 జతలు కింద ఒక 4 జతలు మార్చింది డ్రెస్సు. నీళ్ళల్లో తడిసి తడిసి నాతో ఇంకా దెబ్బలు తిని లాస్ట్కి ఆ డ్రెస్సులో అయితే నిద్రపోయింది. నీళ్ళు వస్తే ఆడుతూనే ఉంటుంది, జలుబు చేస్తుంది మా అంటే కూడా వినదు. ఇంకా వీళ్ళు పడుకున్నారు కదా ఇప్పుడే ప్రశాంతంగా నేర్చుకుందాము అనేసి మా సార్ పంపించిన లిస్ట్ అయితే ఫోన్లో నుంచి తీసి బుక్లోకి రాసుకుంటూ చదువుకుంటూ ఉన్నాను. ఇక్కడ నాకైతే ఒకటి గుర్తొచ్చింది, నా స్కూల్ డేస్. అప్పట్లో ఏది గుర్తుండేది కాదు నిజంగా. చదివితే చదివింది ఏదైనా సడన్గా గుర్తొచ్చిందంటే అబ్బా అనుకునేదాన్ని. ఆ రోజులన్నీ గుర్తొచ్చింది. ఇంతగా బట్టి బట్టి చదివింటే నిజంగా మంచి మార్కులనే పాస్ అవ్వచ్చేమో అనుకున్నాను. అంటే చాలా రోజులు అయిపోయింది కదా, అట్లా మళ్ళా చదువుకుంటూ ఉంటే నిజంగా ఫీల్ వేరే లెవెల్ ఉనింది. ఇక్కడ మా ఆయన వచ్చేసి డ్యూటీకి టైం అయిందని ఇంక నిద్ర లేస్తానే భోజనం చేసి అయితే డ్యూటీకి బయలుదేరిపోయినాడు. ఇంకా మా ఆయన్ని డ్యూటీకి పంపించేసి వచ్చి నేను మళ్ళా భోజనం చేస్తున్నాను. వైషు లేసే లోపల పక్కగా ఫిక్స్ అయినాను, మొత్తం ఉండేదంతా నేర్చుకునేలా అనేసి. అందుకు తిన్న వెంటనే మళ్ళీ కూర్చున్నా నేర్చుకునేకి. లాస్ట్కి అయితే నేర్చుకునేనాను, బాగా అర్థమైంది నాకు ఏవేవి ఎట్లెట్లా అనేసి క్లారిటీ వచ్చింది. ఇంకా అది లేస్తానే దానికైతే అన్నం తినిపించేసాను. ఇంక సాయంత్రం ఎట్లా ఆడుకునిందో చూడండి.
ఏందమ్మా అమ్మకి వేస్తావా? ఏందమ్మా ఇవన్నీ వైషు? మందులన్నీ ఏడ వస్తావు? గూట్లోనే మందులన్నీ ఎందుకు తెచ్చి పెట్టుకున్నావు? అమ్మకు వస్తావా? అమ్మో అమ్మకు అబ్బిందా? డాక్టర్ అవుతావమ్మా నువ్వు? వైషు వైషు పెద్ద నాకు ఏమవుతావే? డాక్టర్ అవుతావా? చిట్టుతల్లి ఇటు చూడు, మమ్మీ మమ్మీ ఇటు చూడు, బంగారు నువ్వు. ఇదో ఇప్పుడు మందులతో ఆడుకుంటావేమా? బుడిగిళ్ళ నుండి ఆడుకోవచ్చు కదా. చూడు, లే లే, కుర్చీ దగ్గర వేసుకుని కూర్చో. తింటావా? స్ట్రాబెర్రీ తింటావా? తినేసి కూర్చో. తిను. రేడు కూర్చుందిరా. అటండు స్మాల్ స్ట్రాబెర్రీ. ఇదొకటి తిని, ఇదొకటి ఇదొకటి ఇదొకటి. బాగుందా?
ఇంకా ఈవినింగ్ అయితే యూట్యూబ్ నెక్స్ట్ ఫుల్ వీడియో కోసం అయితే షూట్ చేశాను. అదే బేబీ ఫుడ్ పెడతా అన్నాను కదా, దానికోసం అయితే వీడియో తీసుకున్నా. తర్వాత గుడ్డలు అయితే మడతేసి వైషుతో ఆడుకున్నా.
వైషు ఇక్కడ ఇదో, ఇక్కడ దొంగది.
ఇంక ఈవినింగ్ కొద్దిసేపు వైషుతో అయితే ఆడుకున్నా. అది చిన్నపిల్లలాగా నన్ను లాగుతుంది. కొద్దిసేపు రామ్మా ఆడుకుందాము అని నన్ను పిలుస్తూనే ఉంటుంది. ఇంకా కుర్చీలో అయితే ఆంటీ ఎత్తుకొచ్చి బయట వేస్తుంది అనమాట. కూర్చోమ్మా బయట కూర్చోమ్మా అని అంటది. పాపము ఆ కుర్చీ మొన్న పైనుంచి కింద వేసి ఇరగ్గొట్టేసేసింది.
ఎక్కలా దోకలా. పట్టుకొని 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 పట్టుకొని. దా.
ఇక నైట్కి వచ్చేసి అన్నం పప్పులోకి ఏబిసిడల్ బ్యాట్స్ అయితే ఉండింటే వాటిని డీప్ ఫ్రై చేశాను. వైషుకి తినిపిస్తూ ఉన్నాను. తినిపించిన వెంటనే అయితే పడుకోబెట్టేయాలి. ఆ తర్వాత ఈ వీడియో ఎడిటింగ్ పని అయితే పట్టుకోవాలి. ఎడిటింగ్ అయిపోయింది, తమ్నైల్ అయిపోయింది, వాయిస్ ఓవర్ ఒక్కటి ఉన్నింది. మా ఆయన వస్తానే ఫోన్ కూడా ఇవ్వడు నాకే. మా ఆయన వస్తూ వస్తూ అయితే బజ్జీలు పట్టుకొచ్చినాడు. మెత్తగా ఉన్నాయని నేను కట్ చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేశాను. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you for watching అన్నట్టు ఒక్క లైక్ చేయరా ప్లీజ్.